Friends, welcome to Mahathi Sairam channel. మీకు ఎర్ర సూట్ కేస్ అనే ఒక కథ చెప్పబోతున్నాను. సంధ్య సంధ్య అని గట్టిగా అరిచినట్టుగా పిలిచాడు రఘు. అంతలో సంధ్య వచ్చింది. మన సెకండ్ హనీమూన్ కోసం అన్నీ మర్చిపోకుండా సర్దు అని తన ఆఫీస్కు బయలుదేరాడు. సంధ్య పని ముగించుకుని ప్రయాణం కోసం suitcase తీయడం కోసం అల్మార్ చూడగానే అక్కడ తన ఎర్ర suitcase కనిపించింది. దాన్ని చూడగానే పాత విషయాలు గుర్తుకు వచ్చాయి. తన పెళ్ళైన తర్వాత అత్తవారింటికి వెళ్ళేటప్పుడు నాన్న, అమ్మ, నేను ముగ్గురం కలిసి బజారు అంతా వెతికి మరీ పట్టుకొచ్చాం ఈ suitcase అని అనుకుంది. అదే సూట్ కేసుతో తన కాపురానికి వెళ్ళిన రోజు కూడా గుర్తుకు వచ్చింది. ఆ రోజు స్టేషన్లో రఘు తనను చూస్తూ చిలిపిగా నవ్వుతూ సైగలు చేస్తూ ఉండడం, అది అందరూ చూస్తారేమో అని ఇద్దరూ భయపడుతూ ఉండడం, ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళే సమయంలో ఆ suitcase తన స్టేషన్లోనే మర్చిపోయాడు. సగం దూరం వెళ్ళిన తర్వాత కానీ సంధ్యకు గుర్తుకు రాలేదు suitcase కనపడలేదని. తీరా స్టేషన్కి వచ్చి చూసేటప్పటికి suitcase అక్కడే పెట్టుంది. అది చూసిన తర్వాత ఇలా మర్చిపోతే ఎలా కుదురుతుంది అని తను కొంచెం కోపడిన విషయం కూడా గుర్తుకు వచ్చింది. దానికి రఘు చిలిపిగా నవ్వుతూ, నిన్ను చూస్తే ఈ ప్రపంచమే మర్చిపోతాను, ఈ suitcase ఒక లెక్క అని పకపకా నవ్వాడు. ఆ తర్వాత అక్కడి నుంచి అందరూ ఇంటికి వెళ్ళారు. ఇలాంటి జ్ఞాపకాలు చాలా ఉన్నాయి. తాను కడుపుతో ఉన్నప్పుడు పురిటికి వెళ్ళేటప్పుడు, పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్తున్నప్పుడు, ఒకటేంటి ఎప్పుడు ప్రయాణమైనా ఇంచుమించుగా తనతో పాటే తన suitcase ఉండేది. ఇలా ఆలోచిస్తుండగానే సాయంత్రం సమయం కావచ్చింది. అంతలో సంజయ్ గుర్తుకు వచ్చింది రఘు ఆఫీస్ నుంచి వచ్చే సమయం అయిందని. గబగబా మళ్ళా లేచి తన పనుల్లో పడి మొత్తం పనంతా పూర్తి చేసుకుని రాత్రిపూట తన బెడ్రూమ్లో కిటికీ దగ్గర నిలబడి ఉంది రఘు వచ్చే సమయం కోసం చూస్తూ. ఇంతలో కింద సెల్లార్లో కారు వచ్చి ఆగిన శబ్దం వింది. కిటికీలోంచి తను చూస్తున్నప్పుడు బయట స్ట్రీట్ లైట్ వెలుతురులోంచి రఘు మొహం కనబడింది. ఒక 25 ఏళ్ల క్రితం తను ఎలా అయితే రఘుని చూసిందో పెళ్లి చూపుల్లో, అదే తలంపుతో తన భర్తను చూస్తూ మురిసిపోయింది సంధ్య. ఇంతలో రఘు పైకి వచ్చాడు. హాయ్ డార్లింగ్, పని అయిందా, అన్నీ సర్దేశావా అని అడిగాడు. తాను ఇంకా లేదండి, కొంత పనుంది సర్దాలి అని అనగానే, సరే ఇద్దరం కలిసి చేసేద్దాంలే అని చెప్పి ఇద్దరూ కలిసి మొత్తం సామాన్లన్నీ సర్దుకున్నారు. వీళ్ళు ఎంత ఆత్రపడుతున్నారో ఆ రోజు రానే వచ్చింది. ఇద్దరూ కలిసి బెంగళూరుకి పయనమయ్యారు.
అక్కడ తన కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు అందరూ ఒకచోటే ఉన్నారు బెంగళూరులో. అంటే దూరం దూరంగా ఉన్నారు కానీ ఒకే ఊర్లో ఉన్నారు. సరే, వీళ్ళు దిగిన రోజున స్టేషన్కి నలుగురు వచ్చారు. వచ్చి అందరూ కలిసి ఇంటికి వెళ్ళారు. ఆ వెళ్ళే దారిలో కూతురు వాళ్ళ అమ్మని, అమ్మ మళ్ళా ఈ suitcase పట్టుకొచ్చావా, దీన్ని చూస్తే చాలే బాబు నాకు విసుగొస్తుంది అంది. దానికి సంధ్య చిరునవ్వు నవ్వి ఊరుకుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చేయవలసిన కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత సంధ్య కూతురు పక్కన వచ్చి కూర్చుంది. కూతురు, అమ్మ మన ఇద్దరం కలిసి క్లినిక్ వెళ్దాం వస్తావా అని అడిగింది. క్లినిక్ ఎందుకంటే సంధ్య కూతురు డాక్టర్ కనుక. సంధ్య సరేనని చెప్పి కూతురుతో పాటు కారు ఎక్కింది. ఇద్దరూ కలిసి క్లినిక్ వెళ్ళారు. వెళ్ళేటప్పటికీ అక్కడ తనకి ఎదురుకుండా ఒక డాక్టర్ గబగబా వచ్చాడు. వచ్చి, మేడం మీరు వెళ్ళారు, ఇక పొజిషన్ బాగా క్రిటికల్ అయిపోయింది అని చెప్పాడు. అది నాకు తెలుసులేండి అని చెప్పి ఆమె వెంటనే ఆ పేషెంట్ దగ్గరికి వెళ్ళింది. ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, ఇంకేం చేయగలిగేది లేదు, చివరి క్షణాల్లో ఉన్నాడు అతను. అదే మాట ఆమె అతని భార్యకు చెప్పింది సంజయ్ కూతురు. అంతా చేసాం, ఇంక భగవంతుడి మీద భారం వేసి మీరు చూసుకోవాల్సినవి ఏమైనా ఉంటే చూసుకోండి అని చెప్పింది. దానికి అతని భార్య చాలా బాధపడింది. వీళ్ళు అంటుండగానే అతను చివరి శ్వాస విడిచాడు. ఆమె కొంచెం బాధపడి తర్వాత అతని మెడలో ఉన్న ఒక చైన్ మాత్రం తీసింది. తీసి దాచుకుంది. మిగతావన్నీ అతని ఒంటి మీదే ఉంచేశారు. అది గమనించిన సంజయ్ కూతురు ఆ పేషెంట్ భార్య దగ్గరికి వెళ్ళింది. ఎందుకు ఇది ఒకటే తీసి దాస్తున్నారు మీరు విడిగా, మిగతా వదిలేశారు కదా అని అడిగింది. దానికి ఆమె, జ్ఞాపకాలని పదిలిపరుచుకోవాలి కానీ వదిలిపెట్టకూడదు. ఇది నేను నా భర్తకి మొదటిసారి చేయించిన గొలుసు. ఇది నా పక్కనుంటే తను నాతో ఉన్నట్టే ఉంటుంది అని అనిపించింది, అందుకే తీసి దాచాను అని చెప్పింది. సంజయ్ కూతురికి గుర్తుకు వచ్చింది, తాను పదే పదే తన తల్లి ఎర్ర సూట్ కేసు తెస్తుంటే ఒకటే విసుక్కుని అంటూ ఉండేదాన్ని, ఎందుకమ్మా ఇది ఎక్కడైనా పడేయచ్చు కదా అని. దానికి సంజయ్ చెప్పిన సమాధానం, నా తల్లిదండ్రుల జ్ఞాపకాలు, నా భర్త మొదటి జ్ఞాపకాలు అన్నీ ఈ సూట్ కేసులోనే ఉంటాయి ఎప్పుడు నాతో, అందుకని దీన్ని వదిలిపెట్టను అని చెప్పింది చాలాసార్లు. ఆ మాట గుర్తుకు వచ్చి గబగబా తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ నన్ను క్షమించు, సారీ, నీ suitcase గురించి నేను చాలా తప్పుగా మాట్లాడాను. ఈవేళ ఆ పేషెంట్ భార్య మాట్లాడుతుంటే నా మనసుకు బాగా అర్థమైందమ్మా, జ్ఞాపకం అనేది ఎప్పుడూ పదిలంగా ఉంచుకోవాలి తప్ప పారేయకూడదు అని. దానికి సంధ్య చిరునవ్వు నవ్వి, పోన్లే అమ్మా అర్థం చేసుకున్నావు చాలు అని అంది. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను, మిగతా కథ రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.